constipation problem ఇప్పుడు ప్రతి ఒక్కరిలో చూస్తూ ఉన్నాం. ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఒక మంచి హోమ్ రెమెడీతో మనతో పాటు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. అసలు ఈ రెమెడీ ఏంటో డాక్టర్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, constipation ప్రాబ్లం ఇప్పుడు చాలామంది ఫేస్ చేస్తున్న పెద్ద ప్రాబ్లం అనుకోవాలి. ఈ ప్రాబ్లం రావడానికి గల రీజన్స్ ఏంటి సార్?
సార్, మెయిన్గా బవల్ మూమెంట్ సరిగ్గా లేకపోతే constipation ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ఈ మలబద్ధకం ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఆకుకూరలు కూడా సరిగ్గా తీసుకోరు, సంపాల్లో తీసుకోకపోయినా సరే అలాంటి ఫైబర్ ఫుడ్ అలా లేకపోయినప్పుడు కూడా డైజెషన్ అది ఫ్రీగా జరగక ఈ బౌల్ మూమెంట్ సరిగ్గా లేనప్పుడు కూడా constipation ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అలానే కొన్ని అంటే యాంటీ యాంగ్జైటీని తగ్గించే డ్రగ్స్ ఉంటాయి. సో యాంటీ యాంగ్జైటీ డ్రగ్స్ అంటాం. యాంగ్జియోలైటిక్ డ్రగ్స్ తీసుకునే దాంట్లో కూడా adverse drug reaction one of the ఇది constipation అనమాట. కొన్ని డ్రగ్స్ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. సో అయితే దీనికి యాక్చువల్లీ ఇది వాతాదోషలోకి వస్తుంది బేసికలీ. సో ఈ వాతాదోష అన్నది ఏంటి అంటే లైక్ గాలితత్వం ఆ బాడీకి సంబంధించి. సో ఆ వాతాదోషాన్ని మనం సెట్ చేసుకోవడం వల్ల మనకి constipation తగ్గే అవకాశం ఉంది. సో ఆ వాళ్ళు ఏం చేయొచ్చు అని అంటే వాళ్ళు తీసుకునే ఫుడ్లో కొంచెం ఆయిల్ ఉండే ఫుడ్ తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఆయిల్ ఉండే సీడ్స్, నట్స్ అంటే ఆ బాదాం కానీ, లేదంటే సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, పంకిన్ సీడ్స్ కానీ, ఫ్లాక్ సీడ్స్ కానీ, సో ఇలాంటి 1 spoon or 2 spoons daily తీసుకోవడం వల్ల బాడీలోకి లూబ్రికేషన్ వెళ్తుంది. సో లూబ్రికేషన్ వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి వాత దోష అనేది సెట్ అవుతుంది. అండ్ లైక్ మనకి constipation ప్రాబ్లం నుంచి కూడా మనం విముక్తి పొందొచ్చు. అయితే ఇదివరకు లైక్ యాక్చువల్లీ ఆముదం అనేది వాడేవారు. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అలాగ ఎప్పుడైనా ఒక 2-3 స్పూన్స్ ఆముదాన్ని కొంచెం పరగడుపుని తీసుకున్నా, లేదంటే కొంచెం లైట్గా హనీ యాడ్ చేసుకొని మనం దాన్ని తీసుకున్నప్పుడు మొత్తం ప్రేగుల్లో ఉండే మలం మొత్తం క్లియర్ అవుతుంది. అంటే ఇలాంటి constipation ఉన్న వాళ్ళకి కూడా డైలీ ఎక్కువ తీసుకోవద్దు, లైక్ ఒక చిన్నది ఏమైనా ఒక చిన్న హాఫ్ స్పూన్ ఆర్ 1 స్పూన్ తీసుకోవచ్చు. పొద్దున్న లేచిన వెంటనే ఒక గ్లాస్ ఆఫ్ గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్తో తీసుకొని ఒక 10 minutes కొంచెం అటు ఇటు నడిచినా కూడా మనకి హెల్ప్ అవుతుంది. లేదు అని అంటే ఇంకా బెటర్, అసలు లేవగానే ఒక 1 లీటర్ ఆఫ్ వాటర్ తాగేసి కొంచెం ఒక 10 minutes మీరు తిరిగారంటే మీకు యూరిన్ ఫ్లష్గా వస్తుంది, మోషన్ కూడా బౌల్ మూమెంట్ బాగుంటుంది, మీకు అటు కిడ్నీ స్టోన్స్ అవి కూడా మీకు ఫ్లష్ అవుట్ అయిపోవడానికి హెల్ప్ చేస్తూ ఈ constipation నుంచి కూడా మనం బయటికి పడవచ్చు సార్. సో అదొకటి హెల్ప్ చేస్తుంది. ఇంకొకటి ఆముదం తీసుకోవడమే కాదు, మనం 4 డ్రాప్స్ 4 డ్రాప్స్ ఆముదంని కొంచెం గోరువెచ్చగా చేసి సో ఆ క్యాస్టర్ ఆయిల్ని మనం కొంచెం బొడ్లో వేసుకొని రాత్రి జస్ట్ 2 minutes massage చేసి పడుకున్నా కూడా మనకి మార్నింగ్కి ఫ్రీగా మోషన్ అవ్వడానికి, ఈ గ్యాస్ పట్టేసి ఉబ్బసంగా ఉంటుంది, బ్లాటింగ్ అంటాం. సో దాని నుంచి కూడా బయటికి పడడానికి మనకి బాగా హెల్ప్ అవుతుంది. ఇంకొకటి బెండకాయ రసం కూడా బాగా హెల్ప్ అవుతుంది మనకి, చక్కగా మలం అంతా బయటికి పోవడానికి హెల్ప్ అవుతుంది సార్. అండ్ ఈవెన్ ఈ క్యాస్టర్ ఆయిల్ని, అదే ఈ మన ఆముదాన్ని కొంచెం యానస్ ఏరియాలో అంటే మనకి మోషన్ వెళ్ళే మలద్వారం ఏదైతుందో దాని దగ్గర అప్లై చేయడం వల్ల కూడా మనం చక్కగా అంటే ఈ మలం నుంచి మలబద్ధకం నుంచి విముక్తి పొందొచ్చు. ఇంకా మనకి ఆప్షన్స్ ఏంటి అని అంటే మెడికల్ షాప్స్లో సిలియం హస్క్ అని దొరుకుతుంది, ఇస్పాగ్ల పొట్టు. సో సిలియం హస్క్ అని. సో దాన్ని ఒక స్పూను గోరువెచ్చని నీటిలో కలిపి ఉదయం అండ్ నైట్ తీసుకున్నా కూడా, అంటే ఎక్కువ సివియారిటీ ఉంటే 2 పూటలా తీసుకోండి, లేదు అని అంటే ఒక పూట చాలు. తీసుకొని తాగితే కనుక మనకి మలబద్ధకం నుంచి విముక్తి పొందుతుంది. డైలీ అట్లీస్ట్ 2 టైమ్స్ మన గట్, మన ప్రేగులు లోంచి ఆ మలం పోవడం అనేది చాలా ఇంపార్టెంట్ సార్. మన ఇంటెస్టైన్ నుంచి ఆ మలం అనేది పోతే చాలా టాక్సిన్స్ బయటికి పోతాయి, చాలా దోషాలు. అంటే యాక్చువల్లీ ఈ ఆముదం అనేది మన వాత దోషాల్లో 130 రకాల వాత దోషాలు ఉంటాయి. వాత దోషాలు అన్నిటికీ ఇది ఒక మెడిసిన్ అన్నట్టు, best medicine in the world అన్నట్టు. సో దాన్ని తీసుకోవడం వల్ల ఈ వాత దోషాలు మనం మాట్లాడుతున్న constipation, ఈ నీస్ పెయిన్ అంటే మోకాలు నొప్పి, బ్యాక్ పెయిన్, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ కూడా మనకి పోవడం గమనించవచ్చు. సో అంత బాగా పనిచేస్తుంది. అండ్ త్రిఫల చూర్ణం. సో త్రిఫల 3 ఇవి కలిపిన ఇదనమాట, ఉసిరి, తానికాయ. సో ఈ త్రిఫల చూర్ణం కూడా మనకి constipation నుంచి విముక్తి పొందడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఈవెన్ ఈ త్రిఫల అనే పేరులోనే ఉంది త్రిఫల. ఈ 3 ఫలాలు ఏం చేస్తాయంటే మన వాత, పిత్త, కఫ దోషాన్ని బ్యాలెన్స్ చేస్తాయి. సో మనం చెప్పుకున్నట్టు ఈ constipation కూడా వాత దోష కదా, ఆబ్వియస్లీ దాన్ని కూడా సెటరైట్ చేస్తుంది అనమాట. సో త్రిఫల చూర్ణం ఎలా తీసుకోవాలి? ఒక 1 స్పూన్ తీసుకొని కొంచెం గోరువెచ్చని నీటిలో రాత్రి తాగొచ్చు, లేదంటే ఏదో ఒక పూట మార్నింగ్ అయినా తాగొచ్చు. అలాగే మన ఆయుర్వేదిక దీంట్లో గుగ్గులు ఉంటాయి, సో ఆ ట్యాబ్లెట్స్ కానీ చూర్ణం కానీ దొరుకుతుంది, అలా కూడా మనం తీసుకోవచ్చు. అండ్ బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవడం వల్ల, అండ్ that lubrication చెప్పాను కదండి, కొంచెం ఆయిల్ ఉన్న, అంటే బేసికలీ వాతాదోష ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ డ్రైనెస్ ఉంటుంది, అంటే వాళ్ళకే డాండ్రఫ్ వచ్చే అవకాశం ఉంది, డ్రై స్కిన్ ఉండే అవకాశం ఉంది, బ్లోటింగ్, ఉబ్బసం, ఈ constipation వచ్చే అవకాశం ఉంది. ఈ constipation వస్తే మళ్ళీ అది మైగ్రేన్కి వచ్చే అవకాశం ఉంది, వన్ ఆఫ్ the cause మైగ్రేన్కి. So ఈ constipation తగ్గించుకుంటే మనకి మైగ్రేన్ నుంచి రిలీఫ్ పొందొచ్చు. తర్వాత మనకి క్రాక్స్, యానస్ ఏరియా క్రాక్స్ వస్తాయి, ఈ ఫిస్టులా కానీ ఫిషర్స్ కానీ, వీటి నుంచి కూడా మనం బయటపడవచ్చు అనమాట. సో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఈవెన్ మనకి యోగా ముద్రలో కూడా మనకి ఏంటి అని అంటే ఇండెక్స్ ఫింగర్ అప్ అనమాట. మన అన్ని వేళ్ళు మూసి ఇండెక్స్ ఫింగర్ అప్ పెట్టి ఇలాగా కొంచెం 2 మినిట్స్ మనం క్రాస్ లెగ్లో కూర్చొని 2 మినిట్స్ మనం బ్రీతింగ్ తీసినా కూడా మనకి యాక్చువల్లీ అక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి మన యానస్ ఏరియాలో. సో అలా కూడా మనకి మలద్వారం నుంచి ఈ మలం పోయే అవకాశం ఉంది. అండ్ ఈవెన్ ఇక్కడ లైక్ బోత్ ఫింగర్స్కి మధ్యలో ఉండే ఏరియాని మనం ప్రెజరైజ్ చేయడం ద్వారా కూడా మనకి constipation నుంచి లైక్ ఫ్రీగా చక్కగా మోషన్ అయ్యే అవకాశం ఉంది. ఇవి యూజ్ చేసుకోవచ్చు.
సరే, ఇప్పుడు మీరు చెప్పిన హోమ్ రెమెడీ ఉంది కదా, అంటే ఆముదాన్ని మనం బొడ్లో 2 చుక్కలు వేసుకోవడం వల్ల constipation ప్రాబ్లం పోతున్నాయి. ఇది చిన్న పిల్లలకు కూడా వర్క్ అవుతుందా?
చిన్నపిల్లలు కూడా వర్క్ అవుతుంది, బట్ మోతాదు తగ్గించాలి. పెద్దవాళ్ళు మనం 4 స్పూన్ తీసుకున్నాం, చిన్నపిల్లలకి ఏజ్ బట్టి ఒక 2 స్పూన్స్ అలా ఇవ్వండి. ఇంకొకటి అప్పుడే కొత్తగా మొదలు పెడుతున్నాం కాబట్టి లైక్ ఒక హాఫ్ స్పూన్ నుంచి స్టార్ట్ చేసి నెక్స్ట్ వీక్ 1 స్పూన్ 2 స్పూన్ దగ్గరికి వెళ్తే మనకి అప్పుడు ఒక 3 to 4 motions అవుతాయి. సో 3 to 4 episodes of మోషన్కి ఏం కాదు, కంగారు పడద్దు, అంటే మళ్ళీ నీరసించిపోతామేమో అనుకోవద్దు. చక్కగా వాటర్ తీసుకోండి, లేదంటే కోకోనట్ వాటర్ తీసుకోండి, లేదా మజ్జిగ తీసుకోండి, ఎలాంటి హైడ్రేషన్ బాడీకి ఇవ్వండి. ఆ రోజు ఎక్కువ హెవీ ఫుడ్ తీసుకోకుండా ఏదైనా ఒక వీకెండ్ ఆర్ సండే పెట్టుకొని మీరు ఇది చేస్తే కనుక, చెప్పా కదా సార్, లైక్ వాతాదోష 130 టైప్స్ ఆఫ్ వాతాదోష దాని నుంచి క్లియర్ అవుతుంది. And basically one of the dosha constipation కదా, దాని నుంచి కూడా మనం విముక్తి పొందగలుగుతాం సార్.
constipation ప్రాబ్లం పోవడానికి ఒక మంచి హోమ్ రెమెడీ అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు thank you sir.